నమస్తే, 100 TV News కి స్వాగతం. వరంగల్ హనుమకొండ జాతీయ మానవ హక్కుల కమిటీ వరంగల్, హనుమకొండ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య సార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వరంగల్ జిల్లా కేంద్రంలో జిల్లా అధ్యక్షులు మేరుగు రాంబాబు పతాక ఆవిష్కరణ చేశారు. అనంతరం హనుమకొండలోని దీన్ దయాల్ నగర్ లో హనుమకొండ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బండి సదానందం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు ఉచిత శ్రీకాంత్, భానోత్ నెహ్రూ నాయక్, వినంపల్లి నగేష్, గ్రేటర్ వరంగల్ అధ్యక్షులు కోమాండ్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి గూడూరు నరేందర్, ఉమ్మడి వరంగల్ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ ఆవునూరి కిషోర్, వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు సురేందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి సంగం రమేష్, హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షులు మురళీకృష్ణ, ప్రధాన కార్యదర్శి పల్లెబోయిన మహేష్, జిల్లా సంయుక్త కార్యదర్శి డాక్టర్ చల్లగురుగుల భాస్కర్, మండలాల అధ్యక్షులు రత్న ప్రశాంత్, నూనె తిలక్, చల్లగురుగుల కుమారస్వామి, రాజ్ కుమార్, బొమ్మగాని వెంకటేశ్వర్లు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.